Do you understand? ఆత్మ సంబంధమైన విషయంలో పాలివారై ఉన్నారు గనక శరీర సంబంధమైన విషయంలో కూడా వీరు పాలివారై ఉన్నారు. ఎంత భయంకరం అంటే, నీ ఇంట్లో కూడిక పెడితే నీ పక్క ఆమె రాదు, నీ పక్క ఇంటి ఆయన కూడిక పెడితే నువ్వు పోవు. ఇక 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 ఏదేదో చేయడం తర్వాత సంగతి. ఇక్కడైతే ఏకంగా డబ్బులే ఇచ్చిరట. అన్యజనుల వారు యెరూషలేములో ఉన్న వారి కొరకు డబ్బులు ఇచ్చి, వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, వారికి ఇవ్వండి అని ఇచ్చిండ్రట. ఇస్తే ఆ కానుక తీసుకొని పోయి అపోస్తుడైన పౌలు ఆ లేని ఆ యొక్క సంఘానికి ఇస్తున్నాడు. ఎందుకయ్యా మాకనంటే, మీరు ఆత్మలో మాతో పాలివారు గనక శరీర విషయంలో కూడా మేము మీతో పాలివారం అనడానికి సాదృశ్యంగా వారు డబ్బులు ఒకరికొకరు సహాయం చేసుకున్నారు. ఈ తోటివాడు సంఘ సావాసంలో ప్రార్థన చేస్తూ వస్తున్నాడు. ప్రభువా, మా పిల్లల ఫీజు కట్టాలి నాయన, సహాయం చేయి తండ్రి. బ్రదర్, దేని కొరకు ప్రార్థన చేయాలి సంఘ ప్రార్థనలోనంటే, మా పిల్లల ఫీజు కట్టాలి ప్రభువా, మాకు సహాయం చేయి అని ప్రార్థన చేస్తూ వస్తున్నాడు. అదే సంఘములో మరొక సహోదరుడు ఉన్నాడు. నేను చెప్పేవి ఇవేవో కళ్ళబొల్లి కబుర్లు అనుకోకండి, మన జీవితంలో అనుసరించాల్సినవి నేను చెప్తున్నా. అదే సంఘంలో మరొక సహోదరుడు, ఒక్కరేంది ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ప్రభువా, ఆ సహోదరుడి పిల్లల కొరకు ఫీజు కట్టడానికి సహాయం చేయి ప్రభువా అని ప్రార్థన చేస్తాడు. ఆయనకు ఒక 90,000 వస్తాయి, ఈయనకు ఒక 90,000 వస్తాయి. వీళ్ళకు సహాయం చేయి ప్రభువా అని ప్రార్థన చేస్తారు. కానీ ప్రభు మాట్లాడతలేడా? ఆ బాధలో ఇబ్బందిలో ఉన్న సహోదరుడు పిల్లల ఫీజు కొరకని ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి దేవుడు నాకు ఈ మంచి స్థితి ఇచ్చాడు. బ్రదర్, ఇదిగో దేవుని బట్టి ఈ డబ్బులు ఇంత ఉంచు నీ దగ్గర అని సహాయం చేయగలిగితే ఎంత సంతోషపడతాడు, ఎంత సంతోషపడగలుగుతాడు. అయితే బ్రదర్, మేము ప్రార్థన సహాయం మాత్రము చేస్తాము, చేతి సహాయం మాత్రం మా చేత కాదు, మా చేత కాదు. చేతగాక కాదు, మనస్సు లేక, బుద్ధి లేక, లేకపోతే లోభత్వము కలిగి దాని మీద ఉన్న వ్యామోహాన్ని బట్టే ఉంది. కానీ నిజంగా కష్టాల్లో ఉన్న వారికి నువ్వు సహాయం చేయగలిగి అది ఎంత సహకారంగా ఉంటుందో అది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం.